Thank you people to understanding me. Yeah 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 ఈ చాలా తగిలాయి, దెబ్బలు అయితే బాగా తగిలాయి.
Bigg Boss
ఇక్కడ నుంచి అన్న ప్లీజ్ అన్న, దగ్గర పెట్టాను ప్లీజ్ అన్న.
అరే లేరా లే, గాడ్ బ్లెస్ you, చల్లగుండు.
Bigg Boss Telugu season seven ఘనంగా ముగిసింది.
Season seven winner Prashanth.
దాదాపు నూట ఐదు రోజుల పాటు సాగిన ఈ రియాలిటీ షో ఎన్నో ట్విస్టులతో వినోదంతో సాగడమే కాకుండా ఎన్నో అనుభూతులను మిగిల్చింది.
సో షోల్డర్స్ కానీ చాలా కొట్టుకుపోయాయిలేండి.
ఇంటిలో దాదాపు అందరు కంటెస్టెంట్లు తమ ఆట తీరుతో మెప్పించే ప్రయత్నం చేశారు.
కోట్ల మందికి ఇన్స్పిరేషన్గా ఉంటుంది అనుకున్నాను. అది భగవంతుడు నా మనసులోని కోరికను ప్రశాంత్ రూపంలో తీర్చాడు.
ఇంటిలో మైండ్ గేమర్గా పేరున్న shivaji టైటిల్కు రెండు అడుగుల దూరంలో నిలిచారు. అయితే bigg boss బజ్ కార్యక్రమంలో shivaji మాట్లాడుతూ సంచలన విషయాలు స్పష్టం చేశాడు. Bigg Boss Telugu seven winner నేనే, కానీ నేను విజేతగా కాకపోవడానికి ఏం జరిగిందో నాకు తెలుసు అంటూ సంచలన వ్యాఖ్యలతో పాటు టాప్ త్రీ స్థానం కాకుండా నా స్థానం ఏంటో నాకు తెలుసు అని చెప్పాడు.
స్టార్ మా వాళ్ళు shivajiని వెనకాల పెట్టారు, అక్కడ పెట్టారు, ఇక్కడ పెట్టారు, వేరే వాళ్ళని ముందుకు తీసుకొచ్చారు. ఇవన్నీ నేను ఒప్పుకోను.
ఆ స్థానంతో నేను సరిపెట్టుకోను, కానీ ఓ కుట్ర జరిగితే దానికి అడ్డుపడ్డా, నేను గెలవకపోయినా నాకేం పర్లేదు అని shivaji అన్నాడు. ఒక పల్లెటూరు నుంచి వచ్చిన పల్లవి ప్రశాంత్ను ఆడనివ్వకుండా చేయాలనే కుట్రను నేను అడ్డుకున్నా. మొదటి రోజు ఓ గ్రూపు చేసిన కుట్రలు సంకల్పానికి నేను అడ్డుగా నిలిచా. యావర్, పల్లవి ప్రశాంత్ వెనుక ఒక శక్తి ఉందనే సిగ్నల్ను ఇంటిలో అందరికీ ప్రేక్షకులకి పంపించా అని shivaji అన్నాడు.
ఒక గ్రూప్ లాగా ఆడాలనే ఆలోచన కానీ, లేదంటే వాళ్ళ మన ఆటలో ఇంకొకళ్ళు ఇన్వాల్వ్మెంట్ ఉండాలనేది పరమ బూతు.
ప్రశాంత్కి కానీ యావర్కి కానీ ప్రేక్షకుల మనసులో లేని ఆలోచనను కల్పించారనే విమర్శపై shivaji ఘాటుగా స్పందించాడు. అమర్దీప్ పై మొదటి రోజు నుంచే అటాక్ చేశారంటే నేను ఒప్పుకోను. అమర్దీప్ నేను చాలా క్లోజ్. అమర్దీప్ కెప్టెన్ కాకుండా ప్రయత్నాలు చేశానా లేదా అనేది బయట జనాలు చూశారు. ఎవరు కలిసి ఆడారు, ఎవరు కలిసి ఆడలేదో వారికి తెలుసు అని అన్నారు. Bigg Boss Telugu seven trophy కొట్టడానికి, విజేతగా కావడానికి నేను రాలేదు. shivaji అంటే bigg boss చరిత్రలో ఎవరికి లేని మార్కు ఉండాలని కోరుకున్నా. అందుకోసం నేను ప్రయత్నించా. నేను ఆడిన ఆటతో సంతృప్తి చెందా. నా ఆట విషయంలో నాకే కంప్లైంట్స్ లేవని shivaji అన్నాడు.
మనం మనలాగా ఉంటే ప్రేక్షకులు ఎప్పుడూ ఆదరిస్తారు. మనం నటిస్తే ఆ రోజు వాళ్ళ హృదయాల్లో నుంచి పక్క దోసేస్తారనేది.
ఇదిలా ఉండగా shivaji అండగా నిలిచిన పల్లవి ప్రశాంత్ సీజన్ సెవెన్ విజేతగా నిలిచాడు. అలాగే యావర్ పదిహేను లక్షల రూపాయలతో సూట్ కేసుతో సెల్ఫ్ ఎలిమినేషన్తో బయటకు వచ్చేశాడు. కనీసం రెండో స్థానంలో ఉంటారని అనుకున్న shivaji మూడో స్థానానికి వచ్చేశాడు. ఇలా కామన్గా ఆటను ప్రారంభించిన ప్రశాంత్ను విజేతగా చేయడంలో shivaji తన వంతు పాత్రను సమర్థవంతంగా పోషించాడు.
shivaji గారు నేను వెళ్తే ప్రశాంత్ విన్నర్ చేసే పోతా అనేసి మాట్లాడారు.
అలా చెప్పి ఆయన పైకి లేపకండి.